ఇది ఇంకొక చెట్టు. ఇట్లున్న దాన్ని మనం కింద ఈ బీడు దులుపుకొని ఈ పా ఈ పాత గొల్లలు ఉన్న వరకు మనం ఈ మట్టలను తీసేసుకొని రెండు గూడ మట్టలు తెంపుకున్నామంటే మనకు గొల్లెలినా ఈజీగా కనబడుతుంది, చెట్టు కూడా ఆరోగ్యంగా ఉంటుంది అన్నట్టు. ఒకసారి ఇట్లా చుట్టూ పట్టి మీకు చూపిస్తాయి. వీలైనంత వరకు చేతులు పెట్టొద్దు, ఎందుకంటే మనం ఒక ఐదారు నెలలు అవుతుంది కదా ఎక్కలేక, చెట్టు అనేది మొత్తం తేల్లో పాములో ఉంటుంది అన్నట్టు. ఈ కింద ఈ బీడ అయిపోయేదాకా మాత్రం చేతులు పెట్టకుండా ఇట్లా కత్తి కత్తితోనే తీసేసుకోవాలి. ఆ మట్టలలో వండే అవకాశం ఉంటుంది కదా. ఇట్లా ఈ విధంగా చుట్టు పట్టుకోవాలి. పెద్ద చెట్లకైతే ఇట్లా ఒక ఇంచు బయటకు కోసుకోవాలి మట్టలు. చిన్న చెట్లు జర దొడ్డుకున్న వాటికి లోపలికి కోయాలి. ఈ పెద్ద ఏమైతాయంటే పెరిగినా కొద్ది బక్కగా అవుతాయి, మనం దగ్గరికి పట్టేసరికి చెట్టు అనేది సన్నగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లా ఒక ఇంచు పెట్టుకోవాలి, అంతే సరిపోతుంది. ఇట్లా గుడ మట్టలు అటు ఒకటి మూడు కోసినామంటే చెట్టు బొమ్మ ఉన్నట్టు ఉంటుంది అన్నట్టు. మనం ఎట్లయితే కోసినామో మళ్ళీ నెలకెక్కినా కానీ ఎట్లుందో అట్లనే ఉంటుంది చెట్టు. దీనికైతే మొలకలు ఉన్నాయి, ఇప్పట్లో మెల్లయి ఇక మెల్ల చూసుకుందాం వీటిని.